స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు ఇంకెంతకాలం జాప్యం చేస్తారని బీఆర్ఎస్ MLC Kalvakuntla Kavitha ముఖ్యమంత్రి revanth reddyని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో స్పష్టంగా పేర్కొని ఇప్పుడు ఏడాది గడిచినా రిజర్వేషన్ల పెంపునకు అతీగతి లేదని మండిపడ్డారు. ఈ మేరకు గురువారం సీఎం revanth reddyకి బహిరంగ లేఖ రాసిన కవిత అశాస్త్రీయంగా బీసీ గణన నిర్వహించి డెడికేటెడ్ కమిషన్ పేరిట కాలయాపన చేయటమే మీ ఆలోచనగా కనిపిస్తోందని ధ్వజమెత్తారు. కులగణన పూర్తయి కూడా చాలా కాలం అవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ వివరాలు బహిర్గతం చేయలేదని, మరోవైపు డెడికేటెడ్ కమిషన్ నివేదిక సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నా తదుపరి కార్యాచరణపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వటం లేదన్నారు. బీసీల అంశాల పట్ల మీ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తోంది? బీసీలంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు చులకనని ప్రశ్నించారు. బీసీల రిజర్వేషన్లు 42% పెంపును విస్మరిస్తే ఊరుకోబోయేది లేదని, కుంటి సాకులతో ఇచ్చిన హామీ కంటే తక్కువ రిజర్వేషన్లు కల్పిస్తే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించదన్నారు. బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ మీ మెడలు వంచి హామీని అమలు చేయించుకుంటామని హెచ్చరించారు.